అద్భుతమైన లీలను దర్శింపజేస్తూ ఆశ్రయించిన వారిని అనుగ్రహించడం కోసం తాను దుష్ట శిక్షణ చేసిన విధానాన్ని చాలా చక్కగా ప్రకటింపజేస్తూ ఉన్నాడు పరమాత్మ. లోకాలన్నింటికీ కూడా సర్వేశ్వరుడైనటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోలేక కాళీయుడు శ్రీకృష్ణుని తాను తన యొక్క విషముల చేత సంహరింపజేయాలి అని అనుకున్నాడు. అక్కడ పరమ భాగవతోత్తముడైనటువంటి భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు ఈ విషయాన్ని తెలియజేస్తూ అంటాడాయన, హ్రదే నీపవనే తత్ర క్రీడితం నాగమూర్ధని కాళీయం శాసయిత్వాతు సర్వలోకస్య వశ్యతః. సర్వలోకస్య పశ్యతః, సమస్త జనులు కూడా ఆ నందవ్రజంలో ఉన్న వారందరూ కూడా చూస్తూ ఉన్నారట. అద్భుతమైనటువంటి లీలా విశేషం అది. ఎటువంటిది అని అంటే ఆయన అక్కడ ఒక అద్భుతమైన పదాన్ని వాడారు, నాగమూర్ధని. ఆ కాళీయుని పడగల మీద తాను చేసినటువంటి ఆ నాట్యము సర్వలోకాలు కూడా చూస్తూ ఉండగా ఆ వనంలో మడుగులో ప్రవేశించినటువంటి ఆ కృష్ణుడు కాళీయుడనే సర్పము శిరస్సు పైన చేసినటువంటి నాట్యము బ్రహ్మాదులందరూ కూడా చూసి ఆనందించారట. ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి ఆ లీల తనతోటి ఉన్నటువంటి గోపబాలకులు, గోవులు, గోపాలకులు ఆ ఎండ తీవ్రతకు ఆ దాహంతో పరితపిస్తూ ఉండగా ఆ మడుగులో ఉన్నటువంటి నీళ్లు కాళీయుని విషము చేత విషపూరితములైనటువంటి వాటి నుంచి తన వారిని రక్షించాలి అని తాను ఆ లీలను ప్రదర్శించాడు. అలా యోగీశ్వరుడైనటువంటి కృష్ణ పరబ్రహ్మ తన యొక్క అద్భుతమైనటువంటి ఆ లీలను, అంటే మడుగులో ఉండేటటువంటి జలాలన్నీ కూడా ఏ విధంగా అయిపోయాయి అంటే ఆ విషానికి అవి ఉడుకుతూ ఉన్నటువంటి విధంగా ఉన్నాయంట. అలాంటి ఆ మడుగును ఆయన అనుకున్నాడట, భుజగ విషవన్హి దోషంబు పొలియంజేసి సుజలంగా వించియా నది చూతుననుచూ. ఆ నదిలో ఉన్నటువంటి విషాన్నంతటినీ కూడా తొలగింపజేసి, కాళింది మడుగులో ఉన్న విషదోషాన్నంతటినీ కూడా తొలగింపజేసి నిర్మలమైన స్వచ్ఛమైనటువంటి జలాలతో ఉండేటటువంటి మడుగుగా దాన్ని చెయ్యాలి అని నిశ్చయించుకున్నాడట. అలా అనుకున్నదే తడువు ఆయన కదంబ వృక్షాన్ని ఎక్కి ఒక్క ఉదుటన కాళీయుని పడగల మీదకి దూకాడట. ఆ మడుగులో దూకి ఆనాడు మత్స్యావతారాన్ని స్వీకరించినప్పుడు ఆ పరమాత్మ తాను సముద్ర మధ్యలో భీకరంగా ఈదడంలో అభ్యాసం ఉన్నదో ఏమో, ఆ స్వామి మడుగులో చక్కగా కృష్ణావతారంలో అలా దూకగానే జలాలన్నీ కూడా అల్ల కల్లోలమైపోయి ఉవ్వెత్తున అలల్లా లేచి అలాంటి ఆ మడుగులో తన చేతులతో చూడశక్యం కానంత భయంకరంగా కలిచివేస్తూ ఈదుతున్నాడు.
అంటే అందులో ఉన్నటువంటి ఆ సర్పము రావాలి. ఆ మడుగులో ఉన్న కాళీయుని గుండెల్లో రోషాగ్ని జ్వాలలు ఎగిసి భయంకరమైన భరింపశక్యం కానటువంటి విషాగ్ని జ్వాలలతో భస్మం చెయ్యాలి అని చెప్పి, ఆ శ్రీకృష్ణుని భస్మం చెయ్యాలి అని చెప్పి పరిగెత్తుకు వచ్చాడు కాళీయుడు. అలా వచ్చినటువంటి ఆ కాళీయుని ఏ విధంగా తాను ఎదుర్కొన్నాడు అనేటటువంటి దాన్ని ఆ భీష్మాచార్యుల వారు చెబుతారు. అక్కడ పొడవైనటువంటి శరీరంతో కృష్ణుని అతివేగంగా పెనువేసుకొని గట్టిగా బంధించి తన పడగల నుండి విషాగ్ని జ్వాలలు చిమ్ముతూ ఉన్నాడు కాళీయుడు. గోపబాలకులందరూ కూడా ఆర్తనాదాలు చేస్తున్నారు. నందుడు గోపకాంతలందరూ కూడా పరుగున వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి ఆ దృశ్యాన్ని చూసి భీతులై ఉన్నారు. నిశ్చేష్టుడై ఉన్నటువంటి శ్రీకృష్ణుని చూసి విచారిస్తూ ఉన్నారు. అలాంటి ఆ పరిస్థితుల్లో శ్రీకృష్ణ పరమాత్మ చటుక్కుగా తన యొక్క శరీరాన్ని పెంచాడు, తన రూపాన్ని స్వీకరించాడు. అలా తాను కాళీయుని చుట్టలన్నీ కూడా ఒక్కసారిగా ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి శక్తి చేత అవన్నీ జారిపోయాయట. అలా జారిపోయి ఆ పడగలు వేడెక్కిపోయి దేహం కమిలిపోయింది. అలా కమిలిపోతే అప్పుడు అతి కష్టం మీద పడగలు పైకెత్తి విషాన్ని విరజిమ్మే ఉద్దేశంతో నిల్చున్నాడు కాళీయుడు. అది ఎలా ఉందయ్యానంటే అక్కడ చాలా చక్కగా చెబుతారు. వెర్రమరలేని మేటి బలువీరుడు కృష్ణకుమారుడు ఒక్క చేంజరచి ఖగేంద్రు చందమునన్ చక్కన దౌడలు పట్టి కన్నులన్ జొరజొర దుర్విషానలము జొబ్బిలుచుండగన్ ఎత్తి లీలతో జిరజిరన్ ద్రిప్పివైచన్ పరిశేషిత దర్పమున్ క్రూర సర్పమున్. ఆ సర్పము విషములతో నిండి ఉన్నటువంటి ఆ సర్పాన్ని బెదురులేనటువంటి ఆ బాలకృష్ణుడు ఒక్క అరచేత్తో కాళీయుడు పడగల మీద ఒక్క చరుపు చేర్చాడట. అలా చేయగానే గరుత్మంతునిలా దౌడలు రెండు పట్టుకొని పైకెత్తి గిరగిరా తిప్పి విలాసంగా విసిరి కొట్టాడు. కాళీయుని కళ్ళలోంచి దుష్ట విషాగ్నులు బుసబుసా పొంగి అవి జరజరా కారాయట. అలా క్రూరమైన కాళీయుడి గర్వమంతా కూడా అణిగిపోయింది. అందుకే భీష్మాచార్యుల వారు అన్నారు, నాగమూర్ధని క్రీడితం. ఆ కాళీయుని పడగలనే విశాల మండపం మీద బాలకృష్ణుడు నృత్యం చేశాడు. ఆ నృత్యము ఎలా ఉంది అంటే ఒక నృత్య మండపంలో అద్భుతమైనటువంటి నృత్యాన్ని ప్రదర్శిస్తే ఏ విధంగా ఉంటుందో అలాంటి ఒక అద్భుతమైనటువంటి నృత్యం అది. కాళీయుని పనేటటువంటి విశాలమైనటువంటి ఆ నృత్య మండపంలో బాలకృష్ణుడనేటటువంటి ఒక ప్రఖ్యాతకుడు నిలబడి బహునైపుణ్యంతో నృత్యం చేసినటువంటి వైనాన్ని మనం భాగవతంలో చూస్తే పోతన గారు చాలా చక్కగా వర్ణించారు. ఎలా ఉందయ్యా ఆ సన్నివేశమంతా అనంటే, ఘన యమునా నదీ కల్లోల ఘోషంబు సరస మృదంగ ఘోషంబుగాగా. నృత్యము చేయాలంటే వాద్య విశేషం యొక్క సహకారం ఉండాలి. ఏమిటయ్యా వాద్య విశేషములు అంటే యమునా నదిలో తరంగాల ధ్వనులే మృదంగ ధ్వనులట.
అలా ఆ మృదంగధ్వనులు చేస్తూ ఉన్న యమునా తరంగాలు, గొప్పదైనటువంటి యమునా నదిలో తరంగధ్వనులు మృదంగధ్వనులు కాగా, సాధు బృందావనచర చంచరీక గానంబు గాయక సుగానంబుగాగా, ఆ బృందావనంలో తిరుగుతున్నటువంటి తుమ్మెదలు వాటి యొక్క మధురమైనటువంటి సంగీతము అవి గాయకులుగా ఉన్నాయంట, నాట్యానికి గానాన్ని అందిస్తున్నాయట అవన్నీ. కలహంస సారస కమనీయ మంజు శబ్దంబులు తాళ శబ్దములు కాగా, ఆ తాళవాద్యములు ఏమిటయ్యా అనంటే అక్కడ ఉన్నటువంటి కలహంసలు సారపక్షులు చేస్తున్నటువంటి శ్రావ్యమైనటువంటి శబ్దాలు. అలాంటి ఆ శబ్దములు పక్క తాళధ్వనులుగా వినిపిస్తూ ఉన్నాయట. అలా ఉండగా దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సభాసీన జనులుగాగా, మరి ఆ నృత్యాన్ని వీక్షిస్తున్న వాళ్ళు ఎవరయ్యా, అంతటి అద్భుతమైనటువంటి ఆ నృత్యాన్ని చూసి పరవశిస్తున్న వాళ్ళు ఎవరు అనంటే దివి నుండి వీక్షించు, ఆకాశంలో ఉండి చూస్తున్నటువంటి దేవతలు, గంధర్వులు, బ్రహ్మాదులు మొదలైనటువంటి వారందరూ కూడా ఆ సభలో ఆసీనులై ఉన్నటువంటి ప్రేక్షకులు. అలా వీరందరూ చూస్తూ ఉండగా పద్మరాగాది రత్న ప్రభా సమాన మహిత కాళీయ ఫణిఫణా మండపమున నళినలోచన విఖ్యాత నర్తకుండు నిత్య నైపుణమునన్ బేర్చి నృత్యమాడే. పోతన గారు అంతటి చక్కటి దృశ్యాన్ని ఆవిష్కరింపజేశారు కళ్ళ ముందర కాళీయమర్దనం అనేటటువంటి ఘట్టాన్ని. ఆ పాము పడగలనేటటువంటి మండపము పద్మరాగాలు మొదలైనటువంటి రత్నముల చేత ప్రకాశిస్తూ ఉండగా ఆ పాదములన్నింటినీ పద్మాక్షుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ప్రసిద్ధమైనటువంటి నృత్యం చేసేటటువంటి వాడై శాశ్వతమైనటువంటి నేర్పు చేత అతిశయించినటువంటి నాట్యాన్ని చేస్తూ ఉన్నాడట. ఈ విధంగా దుర్మార్గుల పాలిట కాలయముడైనటువంటి కృష్ణుడు కాళీయుల పడుగున పైన ప్రచండ తాండవం చేశాడయ్యా అని చెప్పి చక్కటి వైభవాన్ని చెప్పాడు. ఎడ్ల రామదాసు గారు ఆయన ఒక కీర్తనలో చెబుతాడు, పది పడిగల పాము మీద కాలు పెట్టి ఆడినోడు అని అంటాడు. అలా 10 పడిగల పాము అయినటువంటి ఆ కాళీయుని యొక్క శిరస్సు మీద తన పాదములు ఉంచి పాదముద్రలను ముద్రించినటువంటి పరమాత్మ దుష్టులను శిక్షించడంలో కాలయముడై ఉన్నటువంటి తన స్వరూపాన్ని దర్శింపజేస్తూ ఒక పక్క ఉభయ దేవేరులతో చక్కగా చిరునవ్వులు చిమ్ముతూ భక్తకోటినంతటినీ కూడా అనుగ్రహింపజేసి తరింపజేస్తానని అభయమిస్తూ మరొక పక్క ఆ సర్వభూపాలురు కూడా తనని వహిస్తూ ఉండగా తాను సర్వాంతర్యామైనటువంటి ఆ పరమాత్మ చక్కగా ఈ sarva bhoopala vahanam మీద దర్శనాన్ని అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఆ మునులందరూ కూడా కీర్తించారంట. ఆ పాదధూళి అనేటటువంటిది, ఆ పవిత్రమైనటువంటి ఆ పాదధూళి పడిగల మీద పడి ఆయన పుణ్యాన్ని పొందాడు కదా అని చెప్పి, అలాంటి నీ పాదధూళిని నేను పొందగలిగాను, ఇక నేను ఏ స్థితిలో ఉన్నా నాకు ఇష్టమే అని కాళీయుడు శరణు వేడాడు.
ఎవరైతే ఈ పాదధూళి కోసం నిరంతరము తపిస్తూ ఉంటారో అలా తపించేటటువంటి మునులు కూడా పొందలేనటువంటి గొప్ప సౌభాగ్యాన్ని నేను పొందానయ్యా అని కాళీయుడు ఆయన ప్రార్థన చేశాడు. అలా ప్రార్థన చేస్తే ఆయన అన్నాడు, ఈ రకంగా ప్రార్థించినటువంటి ఆ కాళీయుడిని శాసించాడట పరమాత్మ. గోవర్గముతోన్ మనుజులు త్రావుదురు ఈ మడుగు నీరున్ తగదు ఇందుండన్ నీవును నీ బాంధవులును నీ వనితలు సుతులన్ చనుడు నేడు అంబుదికిన్. కాబట్టి నీవు ఈ మడుగును విడిచిపెట్టు, ఎందుకంటే ఇక్కడ గోవులు, గోవర్గముతో ఉన్నటువంటి వారు, గోపులు, వీరందరూ కూడా ఈ నీరును తాగుతారు. కాబట్టి నీవు ఇక్కడ ఉండడానికి తగదయ్యా. నీవు దీన్ని విడిచి నీ బంధువులు, నీ భార్యలు, నీ సుతులు వీరందరినీ తీసుకొని సముద్రానికి వెళ్ళిపో అని అన్నాడు. అలా కాళీయుడు ఇంతటి భాగ్యాన్ని పొందాడు. అందుకనే ఈ విధంగా ఆయనే కృష్ణ పరమాత్మ ఒక మాట అన్నాడు, ఈ శిక్షించినటువంటి కాళీయమర్దనం అనేటటువంటి కథను మనసులో స్మరించిన పఠించిన మనుషులు విషాన్ని జయించి సురక్షితంగా ఉంటారు అని చక్కగా ఒక మాట చెబుతారు. ఎవరంటే వారు ఎప్పుడూ కూడా ఈ పాముల భయాన్ని పొందరట. వారిజలోచనుడెవ్వరు వారింపగలేని ఫణి నివాసత్వంబున్ వారించిన యమున సుధావారింబులు పారెనెల్లవారికి ప్రియమై. అలాంటి గొప్పదైనటువంటి ఏ కాళీయమర్దనం అనేటటువంటి దివ్య ఘట్టాన్ని స్మరణ చేసినంత మాత్రమున సకల సర్పభయములు కూడా తొలగి పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి వైభవం అనుగ్రహింపబడుతుందో, ఏ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి పాదారవిందముల దర్శనం చేత సకల విధములైనటువంటి సౌభాగ్యములు కూడా అనుగ్రహించబడతాయో, అలాంటి సర్వేశ్వరుడి యొక్క దివ్యమైనటువంటి ఆ వైభవము sarva bhoopala vahanam మీద చక్కగా ఆ దర్శింపజేస్తూ తిరువీధుల్లో విహరిస్తూ ఉన్నటువంటి ఘనవేంకటపతి యొక్క దివ్యమైనటువంటి దర్శనాన్ని మనమందరము కూడా చక్కగా చూస్తూ ఉన్నాం. తిరుమల కొండల్లో ఆ సానువుల్లో నిలబడి భక్త కోటి అంతా కూడా స్వామిని దర్శిస్తూ ఉంటే మన సౌభాగ్యం చేత శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ మాధ్యమం ద్వారా మన ఇంటిలోనే ఉండి మనం స్వామిని దర్శించలేదు అనేటటువంటి భావన తొలగింపజేసుకుంటూ స్వామి యొక్క దివ్యమైనటువంటి వైభవాన్నంతటినీ కూడా మనం తిలకిస్తూ ఉన్నాం చాలా చక్కగా. ఆ పాదములు, ఆ దివ్యమైనటువంటి పాదములను దర్శించి చక్కగా ఆ పాదములను ఆశ్రయించి ఉండేటటువంటి భాగ్యాన్ని అనుగ్రహించమని పరమాత్మను వేడుకోవాలి. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోటి నెయ్యమును నితాంత అపార భూతదయయును తాపసమందార నాకు దయసేయంగదే అని నిరంతరము కూడా ఆ పాదములను ఆశ్రయించి ఉండేటటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని పరమాత్మను వేడుకోవడమే భక్తి.
ఏ పాదముల యొక్క దివ్యమైనటువంటి వైభవము సకల చరాచర జగత్తంతా కూడా నిరంతరం కీర్తిస్తూ ఉంటుందో, ఏ పాదములను సేవించాలి అని చెప్పి మునులందరూ కూడా నిరంతరము కూడా తహతహలాడుతూ ఉంటారో అలాంటి పాద వైభవాన్ని దర్శింపజేస్తున్నటువంటి పరమాత్మను వేడుకుందాం. ఓం నమో వెంకటేశాయ.